మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో వచ్చిన యానిమల్ ఘన విజయం సాధించిన తర్వాత దాని సీక్వెల్ యానిమల్ పార్క్ పై ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న అభిమానులకు హీరో రణబీర్ కపూర్ శుభవార్త చెప్పారు. ఇన్స్టాగ్రామ్ లైవ్లో ఆయన ఈ సినిమా షూటింగ్ ప్రారంభం, ఇతర కీలక వివరాలను వెల్లడించారు. అర్జున్ రెడ్డి సినిమాతో ఓవర్ నైట్ స్టార్ దర్శకుడిగా పేరుగాంచిన సందీప్ రెడ్డి వంగా యానిమల్ సినిమాతో ఇండస్ట్రీని షేక్ చేశాడు. సాధారణంగానే సందీప్ రెడ్డి వంగా సినిమాల్లో డేర్ సన్నివేశాలతో పాటు హింసాత్మక సన్నివేశాలు ఎక్కువగా ఉంటాయి అనే విషయానికి తెలిసిందే. యానిమల్ సినిమాలో మాత్రం రణబీర్ కపూర్ని చాలా భిన్నంగా చూపించారు. అలాగే తండ్రి మీద అపారమైన ప్రేమ ఉన్న కొడుకుగా, భార్య మీద ప్రేమ ఉన్న భర్తగా, ఇలా అన్ని కోణాల్లో రణబీర్ కపూర్ని చూపించారు. అయితే ఈ సినిమాలో ఉన్న హింసాత్మక సన్నివేశాలను చాలామంది విమర్శించారు కూడా. అయినా సరే ఈ సినిమా బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకుంది. ఇదంతా పక్కన పెడితే 2023లో వచ్చిన యానిమల్ మూవీకి సీక్వెల్గా యానిమల్ పార్క్ ఉంటుందని సినిమా చివర్లోనే హింట్ ఇచ్చేశారు డైరెక్టర్. దాంతో యానిమల్ పార్క్ మూవీలో రణబీర్ కపూర్ మరింత వైల్డ్గా కనిపించబోతున్నట్టు ఇప్పటికే వార్తలు వినిపించాయి. అయితే తాజాగా రణబీర్ కపూర్ ఇన్స్టాగ్రామ్ లైవ్లో మాట్లాడుతూ యానిమల్ పార్క్ గురించి ఇంట్రెస్టింగ్ update ఇచ్చారు. ప్రస్తుతం రణబీర్ కపూర్ ఇచ్చిన అప్డేట్తో అభిమానులు చాలా ఎక్సైట్ అవుతున్నారు. మరి ఇంతకీ యానిమల్ పార్క్ పై రణబీర్ కపూర్ ఇచ్చిన క్రేజీ update ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. టికెట్ కొంటే బిర్యానీ ఫ్రీ పవన్ మూవీకి ఇవేం తిప్పల్రా సామి ఆసక్తి పెంచిన రణబీర్ కపూర్. సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్లో రణబీర్ కపూర్ హీరోగా, రష్మిక మందన్నా హీరోయిన్గా, తృప్తి డిమ్రీ సెకండ్ హీరోయిన్గా, బాబీ డియోల్ విలన్గా అనిల్ కపూర్ ప్రధాన పాత్రలో నటించిన యానిమల్ మూవీ 2023లో విడుదలై భారీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అయితే ఈ సినిమాకి సీక్వెల్ త్వరలోనే రాబోతుంది అంటూ తాజాగా ఓ క్రేజీ update ఇచ్చారు రణబీర్ కపూర్. ఆయన తన ఇన్స్టాగ్రామ్ లైవ్లో మాట్లాడుతూ, యానిమల్ పార్క్ సినిమా గురించి చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను. 2027లో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అవ్వబోతోంది. ప్రస్తుతం సంగీతం గురించి, పాత్రల గురించి సందీప్ రెడ్డి వంగాతో చర్చిస్తున్నాను. ఈ మూవీ సెట్స్లో పనిచేయడానికి చాలా ఆసక్తిగా ఉన్నాను అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. స్పిరిట్ మూవీ అయిపోయిన వెంటనే రణబీర్ కపూర్ వ్యాఖ్యలతో బీటౌన్ మొత్తం యానిమల్ పార్క్ గురించే చర్చించుకుంటున్నారు. యానిమల్ సినిమానే అలా ఉంది అంటే యానిమల్ పార్క్ మూవీ ఎలా ఉంటుందో అని తెగ ఎగ్జైట్ అవుతున్నారు. అయితే ప్రస్తుతం సందీప్ రెడ్డి వంగా ప్రభాస్తో స్పిరిట్ మూవీ చేసే బిజీలో ఉన్నారు. ఒకవేళ ఈ సినిమా షూటింగ్ ఈ ఏడాది చివరి వరకు పూర్తయితే వచ్చే ఏడాది యానిమల్ పార్క్ మూవీ షూటింగ్లో డైరెక్టర్ జాయిన్ కాబోతున్నట్టు తెలుస్తోంది. రణబీర్ కపూర్ రాబోయే సినిమాలు. రణబీర్ కపూర్ రాబోయే సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఈయన నితేష్ తివారీ డైరెక్షన్లో వస్తున్న రామాయణ మూవీలో రాముడి పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమా రెండు భాగాలుగా తెరకెక్కుతోంది. మొదటి భాగం వచ్చే ఏడాది అనగా 2027 దీపావళికి విడుదల కాబోతోంది.
అలాగే సంజయ్ లీలా భన్సాలీ డైరెక్షన్లో రాబోతున్న లవ్వార్ సినిమాలో కూడా రణబీర్ కపూర్ నటిస్తున్నారు. అలాగే బ్రహ్మాస్త్ర సీక్వెల్లో కూడా రణబీర్ కపూర్ నటించబోతున్నారు. 29, 2025 రణబీర్ కపూర్ ఇచ్చిన ఈ అప్డేట్తో యానిమల్ పార్క్ పై అంచనాలు మరింత పెరిగాయి. సందీప్ రెడ్డి వంగా విజన్, రణబీర్ నటనతో ఈ సీక్వెల్ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు.